స్టార్ట్ చేయండి, ఇలాంత వీడియోనే, నో ఫొటోస్. సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు గురువారం శ్రీ రాజసాయి మందిరంలో అన్నదాత కార్యక్రమం ప్రారంభించబడినది. ఈ అన్నదాన కార్యక్రమంలో శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ బండి పార్థసారథిరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్, అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, అదేవిధంగా కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్, అదేవిధంగా T Janardhan sir, SP Khammam retire గారు, శారదా మేడం, అదేవిధంగా వందనపు గోపాలరావు గారు, రాధాకుమారి గారి గోల్డెన్ జూబ్లీ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలతో వారి కుమార్తె కవిత గోపాలకృష్ణ దంపతులు, కేతేపల్లి అనురాధ వెంకటేశ్వర్ల గారి ముద్దుల మనవరాలు కేతేపల్లి ఆర్థిక పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదానం. శ్రీమతి భీమిరెడ్డి విజయలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా వారి శ్రీవారు భీమిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, నోస్ అధినేత హైదరాబాద్. అదేవిధంగా ఈరోజు ఆచంటి జహన్నవి ఉత్తమ్ కుమార్ ఈరోజు నూతన జంటలు ఈరోజు రాత్రి 7:41 నిమిషాలకు నూతన జంటలుగా ఏర్పడి మొదటి అడుగు వేసే సందర్భంగా సాయి ఆశీస్సులతో ఈరోజు అన్నదాన కార్యక్రమం. గింజుపల్లి శివాజీ సుజాత శ్రీ పుట్టినరోజు సందర్భంగా ఆర్సిహెచ్ బందర్, కందుకూరి రాజు, నవ్య, దేవాన్స్, కార్తికేయ ఈరోజు అన్నదాతలు. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రతిరోజు బాబావారికి నిత్య నైవేద్యం, కంఠహారం దాత బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. ప్రతినిత్యం బాబావారికి మధ్యాహ్నం, సాయంత్రం నైవేద్యం దాత Pulicherla Venkataramana, Venkataramana hotels, RTC complex, VM Banjar. అదేవిధంగా ప్రతి గురువారం 5 లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ, తలపరెడ్డి ప్రతాపరెడ్డి గారు, కల్లూరు. అదేవిధంగా గురువారం బాబావారి రథయాత్రలో ప్రసాద వితరణ Komali sweets, Kothagudem road, VM Banjar. అదేవిధంగా ఈరోజు అన్నదానంలో స్వీట్ దాత Sai Manikanta bakery sweet shop, RTC complex, Tiruvuru road. అదేవిధంగా ఈరోజు అరటిపళ్ళు దాత కేదాసి వెంకట భిక్షం గారు, ధనలక్ష్మి దంపతులు, కొత్తగూడెం రోడ్, అరటికాయల వ్యాపారం. అదేవిధంగా ప్రతి రోజు అర లీటరు పాలు పోయి దాత కోమటి కేశవరావు గారు, బైనగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. ఈరోజు అన్నదానంలో 200 రూపాయలు ఇచ్చిన దాత పగడాల నరసరావు గారు, రాజరాజేశ్వరి దంపతులు, ఖమ్మం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ఈ నెల 16వ తారీఖున శరత్ మ్యాక్స్ విజన్ వారిచే ఉచిత కంటి పరీక్షలు, ఆపరేషన్లు గలవు. కావున భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా తెలియపరచవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. కావున భక్తులు ఇచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ అని అందరూ భోంచేయండి. అన్నదాత సుఖీభవ అని భోంచేయాలి. జై సాయిరాం.